హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు స్వాగతం. రాశి ఫలాల కార్యక్రమానికి నమస్కారం. మేషరాశి వారి యొక్క రాశి ఫలాలు చూసుకున్నట్లయితే 9 నవంబర్ 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా రాశి ఫలాలు మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో తృతీయంలో చంద్రుని యొక్క సంచారం, అర్ధాష్టమ బృహస్పతి, పంచమ కేతువు, సప్తమంలో రవిశుక్రులు, అష్టమ బుధకుజుల సంచారం, లాభస్థిత రాహు, ద్వాదశంలో శనేశ్వరుని ప్రభావం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగానే చెప్పుకోవచ్చు. అయితే ఏలినాటి శని ప్రభావం కారణంగా మేషరాశి వారికి ద్వాదశంలో శనేశ్వరుడు, అష్టమంలో కుజుని యొక్క ప్రభావం చేత కాస్త దీర్ఘ సంబంధితమైనటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, మరి గతంలో నుంచి ఒత్తిడితో కూడుకున్నటువంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ఈ రాశి వారికి తృతీయ చంద్రుడు, అర్ధాష్టం బృహస్పతి సంచారం మేషరాశి వారికి అన్నింటా సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో అయినా అధిగమించి సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి గ్రహస్థితి మేషరాశి వారికి గోచరిస్తుంది. ఇక ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి సప్తమంలో రవిశుక్రుల యొక్క సంచారం ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయాల్లో కాస్త శ్రమతో కూడుకున్న కార్యాచరణ, ఒత్తిడితో కూడుకున్నటువంటి ఉద్యోగ విషయాలలో కాస్త ఒత్తిడి భారం పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్య విషయంలో కాస్త శ్రద్ధ తీసుకోండి. కొత్తగా వాహనాలు కొనుక్కునేటువంటి వారు, వాహన ప్రయాణాలు చేసేటువంటి వారికి మేషరాశి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మేషరాశి వారికి శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో, వృత్తి వ్యాపార విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థిత రాహు సంచారం వల్ల విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ బుధకుజుల సంచారం వల్ల real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా రుణ సంబంధితమైనటువంటి విషయాలు, ధనాన్ని రుణ సంబంధితమైనటువంటి ఒత్తిడి, ధనాన్ని తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి.
ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ, పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల మానసిక పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉండేటువంటి వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో మేషరాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రతి మంగళవారం ముఖ్యంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. మేషరాశి వారు శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోవటం, కోనస్థ శనైశ్వరుని యొక్క కోనస్థ పింగళ స్తోత్రాన్ని చదువుకోవటం, నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోవటం, నలుపు రంగు వస్తువులు తక్కువగా ఉపయోగించడం, ప్రయాణాల విషయాలు శ్రద్ధ పాటించడం, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యవహారాల్లో కాస్త శ్రద్ధ చూపించడం చెప్పదగ్గ సూచన. మేషరాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోవటం, ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని మీరు స్మరణ చేయటం ప్రతిరోజు కూడా విశేషమైన ఫలితాలను సాధించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.